అక్క, ఇదేమిటో మీకు తెలుసా? గుర్తుందా ఇది?
పేదవాళ్ళు ఉన్నారు డ్వాక్రా సంఘాల్లో, మీరు తీసుకున్న రుణాలు పూర్తిగా మాఫీ చేసి మా ఆడబిడ్డల్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాను, మిమ్మల్ని ఆదుకుంటాను.
ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్లో వేస్తాం.
రైతులు తీసుకున్న అప్పులు పూర్తిగా మాఫీ చేసే బాధ్యత TeluguDesam పార్టీ తీసుకుంటామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం.
రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత TeluguDesam పార్టీది.
ఉద్యోగం వచ్చే వరకు 1000 రూపాయల నుంచి 2000 రూపాయల నెలకు నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత TeluguDesam పార్టీ తీసుకుంటాం.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
మా ఆడబిడ్డల వ్యవసాయం కోసం బంగారు తాకట్టు పెట్టారు. మొదటి సంతకం రుణమాఫీ పైన పెట్టి మా ఆడబిడ్డలు ఏవైతే బంగారం తాకట్టు పెట్టారో పూర్తిగా మీకు విడిపించే బాధ్యత, ఆ బంగారం మీకు వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేస్తానని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను.
ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు.
2014లో ముఖ్యమైన హామీలంటూ మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్. వీళ్ళ ముగ్గురితో కూటమిగా జతకట్టి, జెండాలు జతకట్టి ఆ రోజు పంపించిన ఈ పాంఫ్లెట్ లో మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. ఈసారి మాత్రం రెండు చేతులు పైకి లేయాలబ్బా గట్టిగా, ఇలా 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 ఇలా.
మా నమ్మకం అన్న అండ మా బలం. బాబు బాబు నాటకం, మాటలని బూటకం.